మా ఇంటి వారు ఇంటారయ్య కృష్ణమూర్తి.
ఇరుగు ఇంటర్ పొరుగు ఇంటర్ కృష్ణమూర్తి, మా ఇంటి వారు ఇంటరయ్య కృష్ణమూర్తి.
ఇరుగు ఇంటర్ పొరుగు ఇంటర్ కృష్ణమూర్తి, మా ఇంటి వారు ఇంటారయ్య కృష్ణమూర్తి.
ఇరుగు ఇంటర్ పొరుగు ఇంటర్ కృష్ణమూర్తి, మా ఇంటి వారు ఇంటరయ్య కృష్ణమూర్తి.
మా ఇంటి వారు ఇంటారయ్య కృష్ణమూర్తి.
మా ఇంటి వారు ఇంటరయ్య కృష్ణమూర్తి.
ఆ మాట నీకు వచ్చునయ్య కృష్ణమూర్తి.
ఆ మాట నీకు వచ్చునయ్య కృష్ణమూర్తి.
ఆ దారి గడ్డు తొలగవయ్య కృష్ణమూర్తి.
ఆ దారి గడ్డు దొరకవయ్య కృష్ణమూర్తి.
మేము సల్లలమ్మ పోయేదాము కృష్ణమూర్తి.
సల్లలమ్మ పోయేదాము కృష్ణమూర్తి.
మేము సల్లలమ్మ పోయేదాము కృష్ణమూర్తి.
మేము సల్లలమ్మ పోయేదాము కృష్ణమూర్తి.
వెళ్ళారా యశోదమ్మ?
అక్కయ్యలారా,
వచ్చే యశోదమ్మ, ఇంకా లాభం లేదు కానీ ఈ కర్రీ వాని పోరు, మనము పడజాలము.
ఇంకా లాభం లేదు కానీ ఈ కర్రీ వాణి పోరు, మనము పడజాలం.
మనం వెళ్ళి ఆ యశోదమ్మతో నిజాన్ని తెలియజేద్దాం.
మనం వెళ్ళి ఆ యశోదమ్మతో నిజాన్ని తెలియజేద్దాం.
ఓ యశోదమ్మ, ఏం గోపమ్మలారా ఎలా వచ్చారే?
ఓ యశోదమ్మ, ఏం గోపమ్మలారా ఇలా వచ్చారే?
ఏం పని మీద వచ్చారు?
ఏం పని మీద వచ్చారు?
ఉదయాన్నే వచ్చారే, ఏం పని మీద వచ్చారు?
ఉదయాన్నే వచ్చారే. ఏం పని మీద వచ్చారు?
ఇంకేముందమ్మా, మేమంతా చల్లలమ్మని పోతుంటే మా దారికి అడ్డు వచ్చి
ఇంకేముందమ్మా, మేమంతా చల్లలమ్మను పోతుంటే మా దారికి అడ్డు వచ్చి మా బాణలు పగలగొట్టి మా వెన్నంతా భోంచేసి మీ ఇంటికి వచ్చాడమ్మా.
మా బాణాలు పగల కొట్టి మా వెన్నంతా భోంచేసి మీ ఇంటికి వచ్చాడమ్మా. ఇది ఏం పని యశోదమ్మా?
ఇది ఏం పని యశోదమ్మా?
రాచబిడ్డ ఎనసు మేము ఎనసి నీతో చెప్పలేము.
బిడ్డ ఎనచమేమో ఎరచి నీతో చెప్పలేము.
తెలుగు దాచనదా ఎగురుతూ కూడా కింద పడుతుంది. మేక అమ్మ అమ్మ అమ్మ. నాయనా కృష్ణ, చలిపాక మనం ఏమవుతుంది మైక్ దగ్గర పెడితే నేను.
నాయనా కృష్ణ,
నాయనా కృష్ణ, వీళ్ళెవరో నీకు తెలుసా?
నాయనా కృష్ణ, వీళ్ళెవరో నీకు తెలుసా?
అమ్మా,
అమ్మా,
ఎవరమ్మా వాళ్ళు?
ఎవరమ్మా వాళ్ళు?
అంతంతలా ఉన్నారే.
అంతంతలా ఉన్నారే.
నాకు భయం వేస్తుందమ్మా, వాళ్ళు పంపించేయమ్మా.
నాకు భయం వేస్తుందమ్మా, వాళ్ళని పంపించేయమ్మా.
చూసినా చూసినా నా బిడ్డ భయపడిపోతున్నాడే.
చూసినా చూసినా నా బిడ్డ భయపడిపోతున్నాడే.
ఉదయాన్నే నా ఇల్లే దొరికిందా?
ఉదయాన్నే నా ఇల్లే దొరికిందా?
మా కృష్ణయ్య కనిపించాడా?
మా కృష్ణయ్య కనిపించాడా?
నీకేం పని లేదా?
మీకేం పని లేదా?
పోండి చాలు కాని పోండి.
చీ పోండి సారు గాని పోండి.
వస్తే యశోదా, నువ్వెంత నంగవే. ఆ దొంగ కృష్ణయ్యని తీసుకువచ్చి
కృష్ణయ్యని తీసుకువచ్చి
నట్టింట్లో పెట్టుకొని ఏమి ఎరుగునంటున్నావే?
మా బుక్కలో చూడు, మా ఇంటికి మేమెంట పోవాలి.
మా బుగ్గలు చూడు, మా ఇంటికి మేమెంత పోవాలి?
రాచబిడ్డ ఎనసుమేమో ఎనసి నీతో చెప్పలేము.
రాచబిడ్డ ఎనచు మేము ఎరచి నీతో చెప్పలేదు.
చిన్నవానికి పిచ్చి చేష్టలు కొంటి కాండ్రవులెవరు నేర్పిరి.
చిన్నవానికి కొంటి చేష్టలు పిచ్చి ఎవరు నేర్పిరి?
తనయునే దుడుకులు తెలిపెదమేత,
తనయని తోడుకుళ్ళు తెలిపెదమే తల్లి,
తనయునే దుడుకులు తెలిపెదమే తల్లి,
తనయని తోడుకుళ్ళు తెలిపెదమే తల్లి,
తనయుని తప్పులు తెలిపెదమే తల్లి,
తనయని తప్పులు తెలిపెదమే తల్లి,
తనయుని తప్పులు తెలిపెదమే తల్లి.
తనయని తప్పులు తెలిపెదమే తల్లి.
తకదిమి తకజను. నిన్న మా పటి వేళలో మా కన్ను చిన్న దాన్ని బట్టి
నిన్న మాపటి వేళలో మా కన్నె చిన్నదాన్ని బట్టి
కన్న తిప్పలు పెట్టి పెదవులు కొరికి పరుగీడొచ్చినాడు.
కన్న పదములు కొక్కి పెరుగు పరి ఇల్లొచ్చినాడు.
కన్న తిప్పలు పెట్టి పెదవులు కొరికి పరుగీడొచ్చినాడు.
అన్న తెప్పలు పెట్టి పదులు పరుగుని తెల్లొచ్చినాడు.
ఆ తనయుని దుడుకులు తెల్పెదమే తల్లి,
తనయని తోడుకుళ్ళు తెలిపేదమే తల్లి,
తనయుని దుడుకులు తెల్పెదమే తల్లి,
తనయని తోడుకుళ్ళు తెలిపేదమే తల్లి,
తనయుని తప్పులు తెల్పెదమే తల్లి.
తనయని తప్పులు తెలిపేదమే తల్లి.
తకదిమి తకజను. నాయనా కృష్ణ, ఆ గొల్లవారి ఎంగిలి పెదవులు
నాయనా కృష్ణ, ఆ గొల్లవారి ఎంగిలి పెదవులు ఏమి రుచి అని కొరికినావు.
ఏమి రుచి అని కొరికినావు. కృష్ణ, ఇది ఏం పని?
కృష్ణ, ఇది ఏం పని?
ఏమిరా కృష్ణయ్య గొల్ల బామల ఎంగిలి పెదవులు,
ఏమిరా కృష్ణయ్య గొల్ల బామల వెంగిలి పెదములు,
ఏమిరా కృష్ణయ్య గొల్ల బామల ఎంగిలి పెదవులు,
ఏమిరా కృష్ణయ్య గొల్ల బామల ఎంగిల పెదములు,
ఏమి రుచి అని కొరికినావు ఎంత కుంటి కాడవయ్యా.
ఏమి రుచి అని కొరికినావు ఎంత కొండ్రి కాడవయ్యా.
బామలపై నీకు పంతమేలరా కృష్ణ,
కమలపై నీకు పంతమేలరా కృష్ణ,
బామలపై నీకు పంతమేలరా కృష్ణ,
కమలపై నీకు పంతమేలరా
పడుతులపై నీకు చాలా మేలరా కృష్ణ.
పణుతులపై నీకు జలమేలరా కృష్ణ.
తకదిమి తకజనుత. అమ్మా, నేను ఎరుగునమ్మా.
అమ్మా, నేను ఎరుగునమ్మా.
అప్పుడు ఆనంద గోవులు తోలుకొని
అప్పుడు ఆనంద గోవులు తోలుకొని నేను వస్తున్నానమ్మా.
నేను వస్తున్నానమ్మా. గొల్లబామలంతా, ఓ కృష్ణయ్య, నీవు భలే చక్కదనంగా ఉన్నావు,
గొల్లబామలంతా, ఓ కృష్ణయ్య, నువ్వు భలే చక్కదనంగా ఉన్నావు, ఇటురా ఒక ముద్దు పెట్టు అని వాళ్ళు అన్నారమ్మా.
ఇటుదా ఒక ముద్దు పెట్టు అని వాళ్ళు అన్నారమ్మా. నేను ఒక ముద్దు పెట్టానేమో,
నేను ఒక ముద్దు పెట్టానేమో,
నాకు ఒక పన్ను సోకిందేమో.
నాకు ఒక పన్ను సోకిందేమో.
చక్కని శ్రీకృష్ణ రమ్మని చిక్కితివి ఒక ముద్దు ఇమ్మనే,
చక్కని శ్రీకృష్ణ రమ్మని చెక్కితే ఒక ముద్దు ఇవ్వమని,
రక్కసి వలె ముద్దు పెట్టిన ఒక్క పన్ను సోకునేమో.
ఒక్కసి ఒక ముద్దు పెట్టిన ఒక్క పొన్ను సోకెనేమో.
ఆ ఎరుగానే తల్లి ఎరుగానో అమ్మా,
ఎరుగానో తల్లి ఎరుగానో అమ్మా,
ఎరుగానే తల్లి ఎరుగానో అమ్మా,
ఎరుగానే తల్లి ఎరుగానో అమ్మా,
తెలియాదే తల్లి తెలియాదో అమ్మా.
తెలియాదే నాకు తెలియాదో అమ్మా.
ఓ యశోదమ్మ, మీరే ఉండండి అమ్మా వడ్డీ కంట్రికలు,
యశోదమ్మ, మీరే ఉండండి అమ్మా వడ్డీ కంటి,
మేమే పోతాం వల్లిపేడు దాకా.
మేమే పోతాం వల్లిపేడుగా.
మరలా ఏం జరిగిందమ్మా?
మరలా ఏం జరిగిందమ్మా?
ఇంకేం జరగాలమ్మా?
ఇంకేం జరగాలమ్మా?
మేమంతా సలలు పెరుగు చిలుక్కుంటుంటే
మేమంతా పెరుగు చిలుక్కుంటుంటే మా పక్కనే ఉండే మా పెరుగంతా తినేసి వెళ్ళిపోయాడమ్మా.
మా పక్కనే ఉండి మా పెరుగంతా తినేసి వెళ్ళిపోయాడమ్మా. ఇది ఏం పని యశోదమ్మా?
ఇది ఏం పని యశోదమ్మా?
పెరుగు చిల్లుకోచుండగా నా మరుగునే నిలుసున్న కృష్ణుడు
పెరుగు చిలుకోచుండగా మా మరుగునే నిలుచున్న కృష్ణుడు,
పెరుగు సారుడు ముంచుకొని జుర్రి పరుగీడిల్లినాడు.
పెరుగు చారడు ముంచుకొని తుర్రి పరుగిడెళ్ళినాడు.
తనయుని తుడుకులు తెలిపే
అనేమి దుడుకులు తెలిపేదమే తల్లి, అనేమి దుడుకులు తెలిపేదమే తల్లి, అనేమి తప్పులు తెలిపేదమే తల్లి.
నాయనా కృష్ణ, వచ్చేయండి వాడికి.
నాయనా కృష్ణ,
అమ్మ అడిగేటప్పుడు గోపెమ్మలు పక్క ఉండాలి. నాయనా కృష్ణ, ఇది ఏం పని?
నాయనా కృష్ణ, ఇది ఏం పని?
గొల్లవారి ఇళ్లకు వెన్న దొంగిలించును పోతావా?
గొల్లవారి ఇళ్లకు వెన్న దొంగిలించిన పోతావా?
కృష్ణ, ఇది ఏం పని?
కృష్ణ, ఇది ఏం పని?
మనం ఎక్కడ?
మనం ఎక్కడ?
ఆ గొల్లవాళ్ళు ఎక్కడ?
గొల్లవాళ్ళు ఎక్కడ?
అడిగినంత వెన్న నేను పెట్టినా మన ఇంట్లో లేదా?
అడిగినంత వెన్న నేను పెట్టినా మన ఇంట్లో లేదా?
పుట్టి మీద చూడు.
పుట్టి మీద చూడు.
కృష్ణ, ఇది ఏం పని?
కృష్ణ, ఇది ఏం?
అడిగినంత ఎన్న నీకు పెడుతూనే మన ఇంట్లో లేదా?
అడిగినంత ఎన్న నీకు పెడుదునే మన ఇంట్లో లేదా?
అడిగినంత ఎన్న నీకు పెడుతూనే మన ఇంట్లో లేదా?
అడిగినంత ఎన్న నీకు పెడుదునే మన ఇంట్లో లేదా?
దుడుకుతనమున పొరుగు ఇళ్లకు దొంగిలించును పోవుటేలా?
దుడుకుతన మన పరుగు ఇళ్లకు దొంగిలించను పోవుటేలా?
బామాలపై నీకు పంతమేలరా కృష్ణ,
అమలపై నీకు పంతమేలరా కృష్ణ,
బామాలపై నీకు పంతమేలరా కృష్ణ,
అమలపై నీకు పంతమేలరా కృష్ణ,
పనులపై నీకు చాలా వేలరా కృష్ణ.
పంతలపై నీకు జలమేలరా కృష్ణ.
అమ్మా, నేను వెరుగునమ్మా.
అమ్మా నేను వెరుగునమ్మా.
అప్పుడు గొల్లబామలంతా అమ్మే రేపు దేవుడికి పెట్టుకోవాలి
అప్పుడు గొల్లబామలంతా అమ్మే రేపు దేవుడికి పెట్టుకోవాలి ఏకాదశి పండుగ అని అన్నారమ్మా.
ఏకాదశి పండుగ అని అన్నారమ్మా. నేను విన్నానమ్మా.
నేను విన్నానమ్మా.
రాత్రి ఆ దేవుడే వచ్చి
రాత్రి ఆ దేవుడే వచ్చి
వాళ్ళు వెన్నంతా తినేసిపోతే
వాళ్ళు వెన్నంతా తినేసిపోతే నేను తిన్నానని నీతో చెప్పారమ్మా.
నేను తిన్నానని నీతో చెప్పారమ్మా. అంతేగాని నేను దొంగిలించలేదమ్మా.
అంతేగాని నేను దొంగలిచ్చలేదమ్మా.
దేవునికి పెట్టవలెనని దేవరా కనుగొంటి ఉంటిరి.
దేవునికి పెట్టవలనని దేవరాతోలందుకుంటే,
దేవునికి పెట్టవలెనని దేవరా కనుగొంటి ఉంటిరి.
దేవునికి పెట్టవలనని దేవరాతోలంటూ ఉంటే,
దేవుడేమో జుర్రిపోతే తెలియక నా మీద పెట్టిరి.
దేవుడేమో జుర్రిపోతే తెలియక నా మీద తెచ్చిరి.
ఎరుగానే తల్లి ఎరుగానోయమ్మా,
ఎరుగానే తల్లి ఎరుగానోయమ్మా,
ఎరుగానే తల్లి ఎరుగానోయమ్మా,
ఎరుగానే తల్లి ఎరుగానోయమ్మా,
తెలియాదే తల్లి తెలియాదోయమ్మా, అమ్మా
తెలియాదే తల్లి తెలియాదో అమ్మా.
అదే మళ్ళా ఉండండి అమ్మా ఒడ్డు కండుగలో,
మీరే ఉండండి అమ్మా వడ్డీ కండిలో,
మేమే పోతాం వరంగల్ దాకా.
మేమే పోతాం వరంగల్ దాకా.
మరలా ఏం జరిగిందమ్మా?
మరలా ఏం జరిగిందమ్మా?
మేమంతా సల్లలమ్మ పోతున్నాం,
మేమంతా మేము చల్లనమ్మలు పోతున్నాం.
మా దారికి అడ్డు వచ్చాడు.
మా దారికి అడ్డు వచ్చాడు.
గొల్లబామల్లారా, ఆ బాణకు సుంకము ఇవ్వండి అన్నాడు.
గొల్లబామలారా, ఆ బాణకి సుంకము ఇవ్వండి అని అన్నాడు.
మేము లేదన్నామమ్మా,
మేము లేవన్నామమ్మా,
మా బాణలన్నీ
మా బాణలన్నీ
కొట్టేశాడమ్మా. ఇది ఏం పని చేస్తుందమ్మా?
ఇది ఏం పని చేస్తుందమ్మా?
గొల్లబామాలంతా కూడి సల్లలమ్మను పోవుచుండగా,
గొల్లబామాలంత గూడి సల్లలమ్మన పోతుండగా,
గొల్లబామాలంతా కూడి సల్లలమ్మను పోవుచుండగా,
గొల్లబామాలంత గూడి సల్లలమ్మన పోతుండగా,
సల్లబానకు సుంకమివ్వమని చిల్లులు పడవేసినాడు.
సల్లబానకు సుంకమేమని సెల్లులు పడవేసినాడు.
తనయుని దుడుకులు తెలిపెదమే తల్లి,
నేను దొడుకులు తెలిపెదమే తల్లి,
తనయుని దుడుకులు
తల్లి తెలియని తప్పులు తెలిపెదమే తల్లి.
సల్లోయమ్మ సల్లమ్మని పోతే సల్లోయమ్మ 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 సల్లమ్మనువడే నన్ను కొనివడే సల్లమ్మనువడే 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 సల్లోయమ్మ సల్లమ్మనే పోతే సల్లోయమ్మ సల్లోయమ్మ సల్లమ్మనువడే సల్లమ్మనువడే
అల్లమ్మ సల్లమ్మనే పోతే పోతే సల్లమ్మనే పోతే సల్లమ్మనే పోతే సల్లమ్మనే నన్ను బనివ్వడే నన్ను బనియడే సల్లమ్మనే పోతే సల్లమ్మనే పోతే సల్లమ్మనే పోతే నన్ను బనివ్వడే అడే నన్ను బనివ్వడే.
పాలోయమ్మ పాలమ్మనే
కాలం మనే పోతే
పాలమ్మనువడే నన్ను కొనివడే పాలమ్మనువడే
నన్ను బనివ్వడే.
అందరూ లేదు. ఆ కృష్ణుడు యశోద బ్యాకప్ ఇప్పేయండి, మిగతా వాళ్ళందరూ లైన్ లేసి కుమ్మరపాటు పాడాలి.